ఈరోజు ఇక్కడ ఉన్నవారు ఎవరన్నా ఇటువంటి వారు ఉన్నారేమో, మూర్ఖంగా మాట వినని వారుగా, హృదయాన్ని కఠినపరుచుకున్న వారుగా, దేవుని ప్రజలను చెప్తూ ఇంకా మూర్ఖ జనము ఈరోజు క్రైస్తవుల్లో ఉన్నారు అంటే ఎలాంటి రకం? ఫస్ట్ చెప్పనా? పిరికోలు. పిరికోలు పిరికోలు దేనికి పిరికితనం? అపవాది ఏమైనా చేసేస్తాడేమో, అపవాది నన్ను దాడి చేసేస్తాడేమో, అపవాది నా జీవితాన్ని పాడు చేసేస్తాడేమో, నాకేదో కీడు జరిగిపోతుందేమో, నాకేదో ఆపద జరిగిపోతుందేమో, ఎవరో నన్ను ఏదో చేసేస్తారేమో. What can man do? దేవుడు నీ పక్షాన ఉంటే విరోధి ఎవడండి? దేవుడు నిన్ను కాపాడే దేవుడు అంటే, గత ఆదివారం వాక్యం గుర్తుందా? ఐగుప్తు మొత్తంలో తెగులున్నా కూడా గోషన్లో ఏ తెగులు లేదు. అండ్ రిపీట్ we are seeing, ప్రకటన గ్రంథంలో మనం చూస్తున్నాము, దేవుడు ఆ తెగుళ్ళు మరలా తీసుకొస్తానన్నప్పుడు మనం పాత నిబంధనలు చూసినప్పుడు ఏలియా దగ్గర కూడా దేవుడు చెప్తాడు కదా, యెజెబెలుకి మొక్కని వారు ఇంకా ఉన్నారయ్యా, నేను భద్రపరిచాను అని. God will protect. ఈరోజు మనము మన శక్తి, మన బలము, మన సామర్థ్యత, మనం చేయగలిగిన కార్యాలు, మన స్తోమతను బట్టి, మన పర్ఫార్మెన్స్ని బట్టి మనం తప్పించుకోదాంలే, బ్రతికిపోదాంలే, సాధించేద్దాంలే అనుకుంటున్నారు. ఇక్కడ ఉన్న ప్రియ క్రీస్తు జనమా, క్రీస్తు జనమా అన్నప్పుడు క్రీస్తు రక్తంలో కడగబడిన వారు ఇక్కడ ఉంటే హల్లెలూయా చెప్తారా? మీకు దేవుడు చెప్తున్నాడు, don't be stubborn, don't be stubborn. You are stubborn in your own ways. నేను అనుకున్నట్టు, నాకు కావాలన్నట్టు, నా ఐడియాలజీ ప్రకారం, నేను తలంచుకున్న దాని ప్రకారం. దేవుడు అంటాడు, నా తలంపులు నీ తలంపులు వంటివి కాదు. నీ తలంపులు చిన్నగా ఉంటాయి, నీ దృష్టిలో పెద్దగా ఉన్నా కూడా దేవుడు అంటాడు, నా తలంపులు ఆకాశం కంటే ఎత్తైనవి నీ పట్ల. ఎవరి పట్ల? నీ పట్ల. ఆకాశం కంటే ఎత్తైనవి అనేటప్పుడు నీవు అంటున్నావు, లేదు ప్రభా, నాకు ఇందులో ఉంచు, ఇందులో బ్రతకనే, ఈ ఉద్యోగం రాని, ఈ చదువులు పాస్ అవనే, ఇంతట్లో నా జీవితం అంటే చాలు, ఇంకా నిన్ను ఏం అడగనయ్యా. మీ ప్రార్థనలు ఎప్పుడన్నా ప్రభా ఇంకా నేను ఏం అడగనన్న ప్రార్థన ఉందా? చాలామంది అంట అమ్మాయి కావాల్సినప్పుడు, అబ్బాయి కావాల్సినప్పుడు అలాంటి ప్రార్థన చేస్తారంట, ఇంకా నేనేం అడగను ప్రభా, this is all that I ask. ఒక విశ్వాసి జీవితంలో ఏం చెప్పగలుగుతాడంటే, తండ్రి నీ చిత్తమే, నేను దేవుణ్ణి నమ్ముతున్నాను, నేను విశ్వాసిని, నేను అది, నేను ఇది. కానీ లోపల చూస్తే ఎలాగంట, మూర్ఖ జనం అంట. 4 వచనం చదవండి.
నీవు మూర్ఖుడవనియు, నీ మెడ ఇనుప నరమనియు, నీ నుదురు ఇత్తడిదనియు నేను ఎరిగియుండి.
ఏంటంట దేవుడు అంటున్నాడు, నాకు తెలుసు నువ్వు ఎలాంటోడు, ఎలాంటి వాళ్ళంట. మరలా డిస్క్రిప్షన్ కొంచెం స్లోగా రండి.
నీవు మూర్ఖుడవనియు,
ఆహా, అంటే మూర్ఖత్వం అంటే ఏంటి? ఎవరు ఏం చెప్పినా చివరి నేను అనుకుందే చేస్తా. మూర్ఖత్వం అంటే ఏంటి?
ఇగ్నరెంట్, అజ్ఞానం, మూర్ఖత్వంలో చేసే పనులు చూడండి, కాన్సిక్వెన్సెస్ క్యాలిక్యులేట్ చేయము. ఏమవుతుంది ఆలోచించాం. నేను అనుకుందే, నాకు రావాల్సిందే, నేను చెప్పిందే, నేను తిట్టేదే, నేను మాట్లాడేదే. ఈరోజు ఒక్కసారి let's break down there and check ourselves. మన జీవితంలో ఏంటది? మన జీవితంలో మనం చేసే పనులు, దేవుడు మనల్ని చూసి నువ్వు చేసే పనులు మూర్ఖం అని చెప్పేది. Because many things, చాలా విషయాలు మన ఎమోషన్ తగినట్టుగా చేసేస్తున్నాం. కుటుంబాల్లో అవనే, భార్యాభర్తల మధ్య అవనే. చూసి భార్యాభర్తల మధ్య గొడవలు ఎప్పుడు చూసినా ఎప్పుడు ఇద్దరు వాళ్ళే ఆపోజిటే ప్రాబ్లం. భార్యను అడగండి భర్త ప్రాబ్లం, భర్తను అడగండి భార్య ప్రాబ్లం, ఇద్దరికిద్దరు ప్రాబ్లము. కుటుంబంలో చూడండి, పిల్లలు తల్లిదండ్రులే, తల్లిదండ్రులు పిల్లలు, ఒకరు ఒకరు అర్థం చేసుకోరు. కారణం ఏంటంటే ఎవరి దృష్టిలో వారే. ఈ లోకంలో వచ్చే సమస్యలు అన్నీ కూడా వారే. ఈ లోకంలో వచ్చే చాలా సమస్యలు విశ్వాసుల మధ్య ఆలయంలో ముఖ్యంగా చూసినప్పుడు ఒకరు సమాధానం పడదామని, ఒకరు కాదు ఇద్దరు సమాధానం పడదామని చేరినా కూడా అక్కడ మరలా వరల్డ్ వార్తోనే వెళ్తారు చాలాసార్లు. ఎందుకు? వారు వారి దృష్టిలో నీతిమంతులు అనుకుంటూ నేనేదో వారిని క్షమించేద్దాంలే, వారిదే తప్పు, నేను రైటు, సరే వారిని క్షమించేద్దాంలే అని వస్తారు. కానీ నా తప్పు ఏమైనా ఉందా పరీక్షించుకోదామని రారు. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన మీరు ఎలాగున్నారండి? దేవుడు మిమ్మల్ని చూసి స్టబర్న్, మూర్ఖులు అని పిలుస్తున్నారా? ఎందుకంటే ఈ మెడ ఎలాంటిదంట, ఈ మెడ డిస్క్రిప్షన్ చూడండి, అయనంట,
నీ మెడ ఇనుపు నరమనియు.
ఇనుపు అంట. ఆయన అంత ఈజీగా బెండ్ చేయొచ్చా? అందుకనే దేవుడు కొన్నిసార్లు సుత్తి దెబ్బలు కొట్టాలి మెడ మీద. సుత్తి దెబ్బలు అంటే జీవితంలో తల వంచేలా చేయాలి దేవుడు. మామూలుగా దేవుడిచ్చే ఘనత అంగీకరించారంట, మామూలుగా దేవుడిచ్చే హెచ్చరికలను అంగీకరించారంట. సుత్త దెబ్బలు పడుతున్నాయి కానీ మెడ వంగదు, అప్పుడు కానీ బుద్ధి రాదు. వంగిన ఇనుము వెంటనే లేపగలమా? లేపాలంటే ఏం చేయాలి చెప్పండి? మరలా నిప్పు పెట్టాలి, ఫైర్ రావాలి. అందుకనే చాలామంది జీవితంలో వారి అర్రగెంట్ బిహేవియర్ ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోదామండి.